Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ ప్రభు నామమున శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకు దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 8వ వచనాన్ని చదువుదాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే ఆదిమ క్రైస్తవ సంఘములో దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగించారు. ఈ కడవరి సంఘములో కూడా దేవుడు అపోస్తుల ద్వారా జరిగించిన కార్యాలను దేవుడు మన ద్వారా కూడా కార్యాలను జరిగిస్తాడు. మరి దేవుని కార్యాలు జరగాలి అని అంటే ఆదిమ క్రైస్తవ సంఘము ఎలాగూ దేవుని మీద ఆధారపడిందో, వారు ఎలాగూ దేవుని పునరుద్ధాన శక్తిని గూర్చి సాక్ష్యము కలిగి ఉన్నారో మన జీవితంలో కూడా సాక్ష్యము కలిగి ఉండాలని. రెండవదిగా ఆదిమ క్రైస్తవ సంఘము పరిశుద్ధాత్మ మీద వారు ఆధారపడ్డారు. ఈరోజు మనము కూడా పరిశుద్ధాత్మ మీద ఆధారపడితే పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగించే దేవుడు. ఇవి ఎలా జరిగినవి? అపోస్తుల కాలములు అంటే ఆత్మ ద్వారా జరిగాయి. మరి ఈ దినము కూడా ఆత్మ ద్వారా దేవుడు జరిగిస్తాడు. మనము పరిశుద్ధాత్మను పొందామా? ఒకవేళ పరిశుద్ధాత్మను మనము పొందకపోతే మన జీవితంలో దేవుని కార్యాలను మనము చూడలేము. మనందరము కూడా పరిశుద్ధాత్మ నింపుదల గల వారుగా ఉండాలి. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయములో మనము చూచినట్లయితే పెంతెకోస్తు పండగ దినం వచ్చినప్పుడు అందరూ కూడా ఒక చోట వారు కూడి ఉన్న అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూడి ఉన్న ఇల్లంతా నిండెను. అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది వారు అన్య భాషలతో మాట్లాడారు. ఈ ఉదయకాలం మనందరము కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. మనందరికీ ఒక వాగ్దానం ఉంది. అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానని ప్రభు వాగ్దానము చేసినట్లుగా పరిశుద్ధాత్మతో మనము నింపబడాలి. ప్రతి విషయములో కూడా మన శక్తిని ఆధారము చేసుకోవడము, మన తెలివిని ఆధారము చేసుకోవడము, మన బలాన్ని ఆధారము చేసుకోవడము కాదు గాని మనము పరిశుద్ధాత్మ మీద ఆధారపడినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితంలో ప్రభు జరిగిస్తా, మన సంఘములో ఆయన జరిగిస్తా, ఈ సమాజములో ఆయన జరిగిస్తా. మరి మనందరము కూడా పరిశుద్ధాత్మను పొందాలి. మనం పరిశుద్ధాత్మను ఎలా పొందుతాం? మనము దేవుని సన్నిధానంలో మన పాపములను ఒప్పుకుని మనలో ఉన్నటువంటి అపరిశుభ్రమైన ప్రతి దాన్ని కూడా మనము విడిచిపెట్టినప్పుడు ప్రభు మనలను తన ఆత్మతో నింపే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుదాం. పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఇట్లనెను, ప్రజలారా, అధికారులారా, పెద్దలారా. పేతురు పరిశుద్ధాత్మ చేత నింపబడక ముందు పేతురు బలహీనుడిగా మనము చూస్తాం, ప్రభువుని ఎరగిన వాడిగా మనము చూస్తాం, బొంకేవాడిగా మనము చూస్తాం, పిరికివాడిగా మనము చూస్తాం. కానీ పేతురు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాక, పరిశుద్ధాత్మ మీద ఆధారపడిన తర్వాత పేతురు ప్రజల ముందు, అధికారుల ముందు నిలబడి ధైర్యముగా యేసు క్రీస్తు ప్రభును గూర్చి మాట్లాడుతాడు. ఈరోజు మనందరము కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడ, పరిశుద్ధాత్మను అడిగితే దేవుడు ఆయన ధారాళంగా ఇచ్చే దేవుడు. సహోదరి సహోదరుడా, ఈ కడవరి దినాలలో, ఈ ప్రతికూల పరిస్థితుల్లో, ఈ అంత్య దినాలలో, ఈ విరోధకరమైనటువంటి పరిస్థితుల మధ్యలో మనము వీటన్నిటినీ కూడా జయించాలి. దేవుని కార్యాలను మనం అనుభవించటమే కాకుండా లోకము చూడగలిగినట్లుగా మనందరము కూడా పరిశుద్ధాత్మ నింపుదల కొరకై ప్రార్థన చేయాలి. ఉన్న చోటునే మీరు మోకరించి ప్రభువుని అడగండి. ప్రభు తన ఆత్మ చేత మిమ్మల్ని నింపి దేవుడు అద్భుతమైన కార్యాలు, దేవుడు తన రాజ్య వ్యాప్తి కొరకు మనల్ని ప్రభు వాడుకుంటాడు. అలాగూ ప్రభు పరిచర్యను కొనసాగించటానికి మనందరము ఆత్మ కలిగిన వారుగా జీవిందాం. అట్టి పరిశుద్ధాత్మను దేవుడు ఈ మాటలు వినుచున్న మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచు బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకునండి. ఈ ఉదయకాలము ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థిస్తున్న వారందరినీ మీ ఆత్మ చేత నింపండి. ప్రతి ఒక్కరూ ఆత్మ కలిగిన వారుగా జీవించినట్లు అటు దైవకమైన కార్యం ఇప్పుడే వారి జీవితాల్లో మీరు కలగచేసి, వారికున్న ప్రతి పరిస్థితి నుండి మీరు విడుదల చేసి, వారి ప్రతి అవసరతలను మీరు తీర్చి, ప్రతి విషయములో మీకు సాక్షులుగా బ్రతుకున్నట్టు అటు దైవకమైన కృప మాకందరికీ దయచేయమని, ప్రార్థన అవసరం కొన్ని బిడ్డలందరి జీవితాల్లో మీ కార్యములను జరిగించి మీరే మేలు చేసి మహిమ పొందమని, ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న వారందరినీ మీ చేతులకు అప్పగిస్తుండగా మీ నిత్యత్వము చేరు వరకు మీరు మాకు తోడుగా ఉండి నడిపించి మహిమ పొంద యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.